Nammika chanalకి స్వాగతం అండి. జొన్న రొట్టెలు అలాగే చిక్కుడుకాయ కర్రీ ఎంత ఈజీగా చేసుకోవచ్చు అన్న విషయం అయితే ఈరోజు వీడియో చూసేద్దామండి. జొన్న రొట్టెలు అయితే మెత్తగా దూదుల్లా అయితే ఉన్నాయి, పొర పొరల కింద వచ్చేస్తున్నాయి అండి, అంత బాగా వచ్చినాయి. చూడండి, మొత్తం రెండేసి పొరల కింద వచ్చేసినాయి అండి, అంత బాగా వచ్చినాయి, మెత్తగా మృదువుగా వచ్చినాయి అండి. చేసే విధానం అయితే చూడండి ఒకసారి ఫ్రెండ్స్. ఈ మెథడ్లో చేశారంటే చాలా అంటే చాలా టేస్ట్గా అదిరిపోతాయండి. చాలా హెల్దీ ఫుడ్. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత బాగున్నాయి. కూర అయితే అదిరిపోయిందండి. ఫస్ట్ కూర ప్రిపేర్ చేసేసుకుందాము. ఇలా కరివేపాకు చెట్టు అయితే ఉందండి మాకు, చాలా బాగుంటుంది. పావు కిలో గోరు చిక్కుడుకాయలు తీసుకోవాలండి. ఇవి మొత్తం కట్ చేసుకోవాలి, చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. అటు ఇటు రిమూవ్ చేసుకొని, వీలైతే నార కూడా రిమూవ్ చేసుకోవాలండి. ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. దాంట్లో ఉడికేటప్పుడు 2 వంకాయలు అయితే చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. గుజ్జు గుజ్జుగా బాగుంటుంది కూర. ఇలా ఒక 5-6 పచ్చిమిర్చి అయితే ముక్కలు చేసి వేసుకోవాలి. కారం కారంగా ఉంటుంది, చాలా టేస్ట్ అయితే అదిరిపోతుందండి. జొన్న రొట్టె చిక్కుడుకాయ కూర అంటే ఫేమస్ అండి, అంత బాగుంటుంది. ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. చిక్కుడుకాయ ముక్క కుక్కర్లో వేసామంటే బాగా పేసమైపోతాయండి. ఇలా ఉడికించుకుంటేనే బాగుంటాయి. తినేటప్పుడు పంటి కింద పడుతూ ఉంటాయండి, చాలా బాగుంటాయి. దీనికైతే నేను పాన్ పెట్టుకోవాలి, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. అవి చిట్టుపెట్టలాడాక ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 2 స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు 2 అయితే కచ్చపచ్చ దంచేసుకోవాలండి. పోపు ఎక్కువ పెట్టుకుంటేనే బాగుంటుంది. పోపు దినుసులు ఎక్కువ వేసుకుంటే బాగుంటాయండి కర్రీకి. గుప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఇవి బాగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇందుట్లోనే ఓ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తాలింపు సామానానికి బాగా పడుతుందండి సాల్ట్. ఇప్పుడైతే చిక్కుడుకాయ ముక్కలు వేసేసుకోవాలి, ఉడికించినవి వేసుకుని బాగా కలిపెట్టుకోవాలండి. బాగా కలిపెట్టుకుని మగ్గబెట్టుకోవాలి. అలాగే ఓ స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకుని బాగా మగ్గబెట్టుకోవాలండి. పసుపు దేనికైనా మంచిదే, నేనైతే ఎక్కువ వేస్తానండి. పావు కిలో చిక్కుడుకాయలకి ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే I button ఉంది కాబట్టి I బటన్పై క్లిక్ చేయండి. ఈ వీడియో ఇంకా ముందుకెళ్తుందండి. మీరు అయిపోవడం వల్ల ఈ వీడియో ఇంకా ముందుకెళ్తుంది, ఇంకా చాలామంది చూడడానికి రీచ్ అవుతుంది. మూత పెట్టేసి మగ్గబెట్టుకోవాలండి. చిమ్ములో పెట్టుకునే మగ్గించుకోవాలి ఇవి. చిక్కుడుకాయ ముక్కలు, వంకాయ ముక్కలు బాగా మగ్గితేనే బాగుంటుందండి కూర.
ఊరికే తిరగమూత వేయడం కాదండి, ఇది బాగా మగ్గబెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా ఎక్కువ వేసుకుంటే బాగుంటాయండి. పావు స్పూన్ వేసుకోవాలి అంతేనండి, కారం ఎక్కువ వేయకూడదు. ఆల్రెడీ మనం ఎండుమిర్చి పచ్చిమిర్చి అన్నీ వేసాం కాబట్టి పావు స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ కారం వేస్తే కారం వాసన వస్తుందండి, తక్కువ వేసుకోవాలి. చిటికెడు కారం వేసుకుంటే సరిపోతుంది. కూర అయితే అద్దరిపోయిందండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అది సూపర్గా ఉంటుంది. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికైతే ఏ మసాలాలు అవసరం లేదండి, ఊరికే తాలింపు సరుకులు వేసుకుంటే సరిపోతుంది. అంత బాగుంటుందండి కూర అయితే, చాలా బాగుంటుంది. కూర అయితే పక్కన పెట్టేసుకోవాలి. రొట్లకైతే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా రొట్లు పేణం పెట్టేసుకోవాలి గ్యాస్పై. రొట్లు పేణం పెట్టుకుని అందులో వాటర్ పోసి మరిగించుకోవాలండి. ఇప్పుడైతే పిండి తీసుకోవాలి. ఇలా పిండి ప్లేట్లో వేసుకుని నీళ్ళు అయితే మరగపెట్టుకుని అందుట్లో పోసుకోవాలండి. జొన్న రొట్టెకి చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పొర పొరల కింద చాలా బాగుంటుందండి. పిండి తీసుకుని పిండి ప్లేట్లో వేసుకొని ఇలా మయంగా గుంట కింద చేసుకోవాలి. గుంట కింద చేసుకుని మరిగి మరిగి వాటర్ తీసుకుని అందుట్లో పోసుకోవాలండి. జాగ్రత్త అండి, చెయ్యి అయితే కాలుతుంది. మీరు పోసుకునేటప్పుడు కలిపేటప్పుడు జాగ్రత్తగా గరిటె ఫస్ట్ అయితే గరిటెతో కలుపుకోవాలి. కాలేటప్పుడు జాగ్రత్తగా పెట్టండి చెయ్య. నీళ్ళు ఇంకా సరిపోయింది అనిపించుకుంటే పర్వాలేదు, నాకైతే ఇంకా నీళ్ళు ఇంకా పడతాయి అనిపించుకుందండి. ఇంకా పొడి పొడిలాడుతూ ఉంది. ఇంకా కొద్దిగా వాటర్ ఉన్నాయి, అవి కూడా పోసేసుకుందాము. ఇవి కూడా పోసేసుకుని గ్యాస్ మీద పెట్టిన పెనం అయితే బాగా కాలాలండి. అది వీట్గా బాగా వీట్ అవుతేనే రొట్టె బాగుంటుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా సన్నీళ్ళు చెయ్యి తడుపుకునేవాలంతే, సన్నీళ్ళు పోయకూడదండి. చెయ్య తడుపుకుంటూ ఇలా ముద్ద చేసుకోవాలి. మరిగి మరిగి జొన్న రొట్టెకి అయితే ఎప్పుడు కూడా మరిగి వాటరే పోసుకోవాలండి. ఇలా చిన్న మనకు రొట్టి ఎంత కావాలో సైజు చూసుకుని ఇలా చేసుకోవాలి. మనం బాగా ఎంత గట్టిగా నాదాలండి పిండిని, నాదితేనే బాగా వస్తుందండి. ఎంత గట్టిగా నాదితే అంత బాగా వస్తుందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా రొట్టెల కింద ప్రిపేర్ చేసుకోవాలి. చేత్తోటైతే నేనైతే చేత్తోటే చేసుకుంటాను. ఇక్కడ అందరూ కూడా కర్ణాటకలో ఇది జొన్న రొట్టె అయితే స్పెషల్ అండి. ఇలాగా చేత్తోటే ప్రిపేర్ చేసుకుంటారు ప్రతి ఒక్కరు కూడా.
చూడండి, ఇలా తీసుకుని ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా ఒక కాటన్ బట్ట తీసుకుని వాటర్లో ముంచి ఇలా అయితే పైన పొడిపిండి అంతా ఇలా తుడిసేయాలండి. తడి బట్టతో తుడిచేసుకోవాలి. చూడండి, ఈజీగా పొంగుతుంది. పొరల పొరల కింద అయితే వచ్చేస్తాయండి, అంత బాగుంటాయి రొట్టెలు అయితే. తినేటప్పుడైతే మృదువుగా మనం అప్పటికప్పుడు తినేటప్పుడే వేసుకోవాలండి. జొన్న రొట్టెలు అయితే అప్పటికప్పుడు చేసుకుంటేనే బాగుంటాయి. చేసేసాక ఎక్కువ టైం ఉండకూడదండి. చూడండి, పూరి పొంగినట్టుగా పొంగుతున్నాయి, అంత బాగా వచ్చినాయి జొన్న రొట్టె. నేను కలిపినట్లు కలిపితే పిండి ఇలా పొంగుతాయండి. తినేటప్పుడైతే చాలా బాగుంటుంది, చాలా హెల్దీ ఫుడ్ అండి. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేశారంటే అర్థమవుదండి. అలాగే హైప్ బటన్పై క్లిక్ చేయండి, ఈ వీడియో ఇంకా ముందుకు వెళ్ళడానికి సహాయపడుతుంది. చూడండి, మెత్తగా దూదుల్లా అయితే ఉన్నాయండి రొట్టెలు. పొర పొరల కింద వచ్చేసి చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూసినందుకు, లాస్ట్ వరకు చూసినందుకు thank you, thank you so much friends. చూస్తుంటేనే నోరూరుతుంది.